What is this mister Prasad? ఎవరైనా పొరుగురు నుండి ఉన్న ఊరికి ట్రాన్స్ఫర్ కావాలని అడుగుతారు. అదిగాక నువ్వు కొత్తగా పెళ్ళైన వాడివి, ఉన్న ఊరు వదిలేసి పొరుగురు వెళ్తానంటావేమిటి?
కొత్తగా పెళ్ళైంది కదా సార్, అదే నా ప్రాబ్లం.
ఏమండి, మీరు వెళ్ళక తప్పదా?
వెళ్తున్నానని అమ్మకు చెప్తాను. అమ్మా, అనుకోకుండా నాకు ట్రాన్స్ఫర్ అయింది. నువ్వు కోపడకపోతే ఒక మాట చెప్తాను.
ఏం చెప్తావురా? నీ పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకోమంటావు, తల్లి లేని పిల్ల కదా అంటావు. కానీ చూడు, దాని బిడ్డ నాకు తినేసింది. ఇప్పుడు నా బిడ్డ నాకు దూరం చేస్తోంది. నేను దాన్ని క్షమించలేనురా.
అమ్మా,
ప్రసాద్, నువ్వు నిశ్చింతగా వెళ్ళు బాబు. లక్ష్మిని మీ అమ్మ జాగ్రత్తగా చూసే బాధ్యత నాది, సరేనా?
ఆరోగ్యం జాగ్రత్త లక్ష్మి, నేను వెళ్ళొస్తాను.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిలే అబ్బా.
అమ్మ నేనున్న నీ బుక్క ఎంత లేతగా ఉంది రమ్మొగ్గ.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిలే అబ్బా. వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవ్వా.
పురుషుల్లో నా పొంగవా, పులకింతొస్తే ఆగవా.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిలే అబ్బా.
సారీ, తప్పైపోయింది, క్షమించాలి. ఇదిగో గుడ్ మార్నింగ్. అమ్మాయి
వచ్చేస్తున్నాడు. అబ్బా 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 అబ్బా, అయ్యో అమ్మా నొప్పి.
ఎలా ఉన్నాడమ్మా? బతుకుతాడా చస్తాడా?
చెప్పలేం, నోట్లో పడితే థర్మామీటర్ పగిలిపోయింది.
నోట్లో పెడితే పగిలిపోయిందా? చంకలో పెట్టు.
చూశాను, కరిగిపోయింది. కానీ నీ మనసే కరగలేదు. ఇతన్ని చూస్తే పోలీసు వాళ్ళు నిన్ను అరెస్ట్ చేయడం ఖాయం.
అయ్యో బాబోయ్, ఎలాగైనా బతికించమ్మా, నన్ను జైలు పాలు చెయ్యొద్దు.
అంత దేవుడి దయ. ఒళ్ళు పెనలా కాలిపోతుంది. డాక్టర్ని పిలుచుకుని వస్తాను, చూస్తూ ఉండు.
పెనలా కాలిపోతుందా?
అయ్యో అబ్బా.
ఆమ్లెట్.
గుడ్డు పిల్ల అయిపోయింది. ఇంకా సేపటి కోడి వేపుడు అయిపోయి ఉండేది. ఇక వీడు బతకడు, ఇక వీడు బతకడు, వీడు బతకడు.
నాన్న, డాక్టర్ ఆపరేషన్ థియేటర్లో ఉన్నారు. అయ్యో, ఆయన వచ్చేలాగా ఈయన బతకడు.
బతకడా?
కానీ నువ్వు నన్ను ఇచ్చి పెళ్లి చేస్తే బతుకుతాడు.
నాయనా రంగా, పూల రంగా, పెళ్లి చేస్తాను నాయనా. నువ్వు చచ్చకు నాయనా, నువ్వు చచ్చి నన్ను చంపకు నాయనా, బతుకు నాయనా, బతుకు. ఏమిటి అడుక్కుంటాడు?
మాట మాట
మాట ఇస్తున్నాను, పెళ్లి చేస్తాను.
Thank you, thank you very much మావయ్య.
బతికాడు.
ఇక చావడు కదా.
మరి పెళ్ళెప్పుడు?
పెళ్ళా? ఎవరికి?
మల్లికకి. నా
మంచి వరుడు దొరికాక.
దగ, మోసం, కుట్ర.
నేను నిన్ను దగా ఏం చేశాను? మల్లికి పెళ్లి చేస్తానన్నాను కానీ నీకిచ్చి చేస్తానలేదుగా.
మావయ్య
ఛే పోరా, ఇందా ఉల్లిపాయ. పదవే.
అబ్బా, ఇదా నీ దెబ్బ. ఈసారి చూపిస్తాను నా దెబ్బ. అబ్బా.
ఏం సార్, లవర్ దగ్గర నుంచా?
వైఫ్ దగ్గర నుంచండి.
ఓహో, మన కేసు కాదనమాట.
పోస్ట్.
అన్ని దీనికే.
అమ్మా లక్ష్మి,
మావయ్య?
నువ్వు నన్ను క్షమించాలమ్మా. పుట్టింట్లో బాధలు పడుతున్న నిన్ను గట్టెక్కించాలని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇది నా తప్పేనమ్మా.
కాదు మావయ్య, అది నా దురదృష్టం.
అది ఆ మాటే అబద్ధమని నిరూపించాలనుకున్నానమ్మా. నా చెల్లెలు అదృష్టవంతురాలు, దాని కూతురు దురదృష్టవంతురాలు కాకూడదనుకుంటున్నాను. అందుకే నేను ఇక్కడి నుంచి తీసుకుపోయి వేరే కాపురం పెట్టమని ప్రసాద్కి ఇవాళే ఉత్తరం రాస్తాను.
ఈ వయసులో మిమ్మల్ని వదిలి ఎలా వెళ్తాం మావయ్య?
పిచ్చి తల్లి,
మీకేం పోయే కాలం ఉంది? కోడలని కూడా చూడకుండా ఇంత పాప పని చేస్తారా?
అయినా ఇదెక్కడ ఘోరమండి శాంభవ్ గారు, మేమెప్పుడూ ఎరగం అమ్మా.
ఏమే, మొగుణ్ణి ఊరికి పంపేసి మామతో సరసాలాడుతున్నావా? నిన్ను చంపేస్తానే, నరికి పోగులు పెడతానే.
రాక్షసి, ఆడపిల్లలు లేని మనకి అది కన్నబిడ్డ లాంటిదే.
బిడ్డైతే ఒంటరిగా ఉన్నప్పుడు మీద చెయ్యాలా? ఎప్పుడు చూసినా దీన్ని వెనకేసుకురావడానికి ఇదనమాట కారణం. అసలు దీన్ని కోడలు చేసుకోవాలని పట్టుబట్టడంలో ఇదనమాట రహస్యం. కొడుకుని వెర్రి విధానం చేసి మీ సరదాలు తెచ్చుకోవాలనుకుంటున్నా.
చూడవే, ఆ పిల్ల ముఖం చూసి చెప్పవే. ఇంత నింద వేసి నిన్ను ఏం చేసినా పాపం లేదు. చిచి, నీ పాప చిన్నోట్లోంచి వచ్చిన ఆ మాటలు విన్న తర్వాత ఈ పిల్లకి ముఖం చూపించలేను, ఈ ఇంట్లో ఒక క్షణం ఉండలేను, తక్షణం వెళ్ళిపోతాను.
మావయ్య, మావయ్య,
అమ్మ లక్ష్మి, దేశంలో ఉన్న ప్రతి దేవుడి గుడికి వెళ్ళి నిన్ను కాపాడమని ప్రార్థిస్తాను. నన్ను క్షమించమ్మా.
Sir, telegram. ఏమిటి బ్రదర్?
మా అమ్మకి సీరియస్గా ఉందట, నేను వెళ్ళొస్తాను, కాస్త చూస్తూ ఉండండి.
అలాగే.
అమ్మా, ఏమైంది నీకు?
నాకేం కాలేదు,
మరి మరి టెలిగ్రామ్ ఏమిటి?
నేనే ఇచ్చాను.
ఎందుకు?
అర్జెంటుగా నీకు రెండో పెళ్లి చేద్దామని.
అమ్మా, మతిపోయిందా నీకు?
ఇంకా పోలేదు నాయనా. ఈ గొడ్రాలితో ఉన్నమతి కాస్త పోకముందే నాకు మనవడు కావాలి.
అమ్మా, లక్ష్మి మరోసారి గర్భవతి అయితే ఆమె ప్రాణాలకే ముప్పు నీతో చెప్పాను కదా.
అయితే
అరవకమ్మా, లక్ష్మి వింటుంది.
వింటుందిరా, కానీ బిడ్డని కనగలదా? దానికి జన్మలో అదృష్టం లేదు. అందుకే నీకు రెండో పెళ్లి చేసి తీరుతాను.
నేను మాత్రం చచ్చినా చేసుకోను. నీ కొడుకునైనా నేను మనిషిని, మానవత్వం ఉన్న మనిషిని.
మరోసారి గర్భవతినైతే నా ప్రాణానికే ముప్ప. అందుకే నాకు దూరంగా ఉంటున్నారా? లేదు, నా వల్ల మీ వంశం నిర్వంశం కాకూడదు, కాకూడదు.
లక్ష్మి,
మీ లక్ష్మి చచ్చిపోయిందండి.
లక్ష్మి, ఏం మాట్లాడి?
లేని ప్రేమ నటించకండి, మిమ్మల్ని నమ్మను. మీరు నాకు ద్రోహం చేస్తున్నారు. ఇక నాకు బిడ్డలు కలగరన్న నిజం నా దగ్గర ఎందుకు దాచారు?
ఎవరు చెప్పారు బిడ్డలు కలగరని?
మీరు అత్తయ్యతో అంటుండగా స్వయంగా విన్నాను.
అది అది కాదు లక్ష్మి.
ఏది కాదు, పిల్లల కోసం పరితపిస్తున్న నన్ను వదిలేసి మీరెందుకు తప్పించుకు తిరుగుతున్నారు?
లక్ష్మి, నువ్వు అమ్మ ఒకటే గోల. పిల్లలు పిల్లలు పిల్లలు, నాకు మాత్రం వద్దా పిల్లలు?
కావాలండి, మీకు కావాలి. నేను గొడ్డుమూతలు కాబట్టి ఇంకెవరి వల్ల బిడ్డలు కనాలనుకుంటున్నారు, అవునా?
అది అబద్ధం లక్ష్మి.
నా బ్రతుకులు సుఖాలన్నీ అబద్ధాలేనండి. పుట్టినప్పటి నుంచి పుట్టెడు దుఃఖంతో పెరిగి చివరికి మిమ్మల్ని నమ్మి మీ వెంట వస్తే మీరు కూడా నన్ను దుఃఖ పెట్టాలా చెప్పండి?
లక్ష్మి, లక్ష్మి, అది కాదు లక్ష్మి, నాకు నీ మీద ఎలాంటి ద్వేషం లేదు.
అయితే సూటిగా అడుగుతున్నా చెప్పండి, నాలో మాతృత్వం లేదా, మీలో మగతనం లేదా?
మీ భార్య ఇంతకు ముందు గర్భవతి అయితే ఆమె ప్రాణానికే ప్రమాదం. ఇది మీరు గుర్తుంచుకోవడం చాలా అవసరం.
నేను లక్ష్మికి ద్రోహం చేశానా? భగవంతుడా, నన్ను క్షమించి నా లక్ష్మిని కాపాడు తండ్రి.
ఏమయ్యా, వీధి వీధి తిరిగి పూలు అమ్ముకునేవాడివి ఇక్కడే పర్మనెంట్ గా సెటిల్ అయిపోయామే?
ఏం లేదు, మోర్లకు మోర్లు పెట్టుకుని ఆ వీధిలో ఆడవాళ్లు పాడైపోతున్నారని మగవాళ్ల కంప్లైంట్ అంతే.
ఓహో, ఆకలి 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 ఆకలి. లడ్డు లడ్డు లడ్డు
ఎవరయ్యా నువ్వు? ఏమిటిది? ఏమిటండి అన్యాయం? ఏమిటసలు?
ఆకలి.
బాబు, ఇతనికి కొంచెం పిచ్చా?
అవునండి, తిండి పిచ్చి. ఏడాది నుంచి మా జమీందారు గారు వీటితో వేగలేక వస్తున్నారు. ఈ ఊళ్ళో మంచి డాక్టర్ ఉన్నారని చెప్తే వచ్చాం.
వెతకబోయిన తీగ కాలికి తగిలింది. ఉండండి చెప్తాను. ఈ ఇంట్లో గొప్ప పిచ్చి డాక్టర్ ఉన్నాడు. చూడటానికి మామూలుగానే ఉంటాడు. కూతురు నర్స్. నిజం చెప్పాలంటే నేను అసలు డాక్టర్నే కాదంటాడు. పోపమ్మని కసురుకుంటాడు.
మరి ఎలాగండి?
ఏం లేదు, అతన్ని పట్టుకుని గట్టిగా ఉతకండి, నిజం చెప్తాడు.
అదేంటండి?
అదో రకం పిచ్చి. వెళ్ళండి వెళ్ళండి.
లడ్డూలు బాగున్నాయి, అక్కడ కూడా లడ్డూలు ఉంటాయి. అమ్మో ఆకలి.
ఇప్పుడు చూపిస్తా నా దెబ్బ.
నమస్కారం డాక్టర్ గారు.
డాక్టరా? ఎవరు?
సర్లేండి, మీ సంగతి మాకు తెలుసు, కానీ కుర్రాడి కాస్త మందించి నయం చేయండి బాబు.
తిండి పిచ్చి పట్టి చంపేస్తానండి.
వాడికి కాదు పిచ్చి, మీకు. లేకపోతే నేను డాక్టర్ నన్ను ఎవరు చెప్పారు? నేను ఫ్యాక్టరీలో గుమస్తానే.
నువ్వు డాక్టర్ కావా?
కాదు కాదు కాదు.
చూస్తావారా? అయ్యి వేస్తాం.
వేస్తారా? ఏం వేస్తారు?
ఏ వేస్తాం?
అయ్యో బాబా, ఏమిటి ఇది?
నువ్వు డాక్టర్ కావా?
నేను డాక్టర్ని కాదంటుంటే. అయ్యో ఏమిటయ్యా ఇది? ఏమిటయ్యా ఇది?
ఇప్పుడు చెప్పు, నువ్వు డాక్టర్ కదా?
అవును, నేను డాక్టర్నే. వైద్యం చేస్తా, వీడికి ఆపరేషన్ చేసి పొట్ట తీసేస్తా, ఏమీ తినకుండా నోరు కుట్టేస్తా.
మల్లెపూలు కనకాంబరాలు.
ఇదంతా నీ పనా? నేను డాక్టర్ అని చెప్పి నన్ను తనిస్తావా?
అంటే మళ్ళీ
అమ్మా గుద్దకనయ్యా. Yes yes, I'm a doctor. నేను డాక్టర్నే. ఒరే రంగా, ఈ గండం నుంచి తప్పించరా, మళ్ళీ నుంచి పెళ్లి చేస్తారా?
ఆగండి ఆగండి ఆగండి. ఏమయ్యా మీరు పప్పులో కాలేశారు.
ఎందుకంటే నవ్వుతారు?
నవకేం చేయరండి, మీరు కాదు డాక్టర్, వీళ్ళ అన్నగారు పూనా వెళ్ళారు.
అవునవును,
ఎప్పుడు వస్తారు?
మావా, పెళ్లి 3వ తారీఖు పెట్టుకుందామా?
అలాగే పెట్టుకుందాం.
ఆయన 3వ తారీఖు వస్తారు, మీరు 4వ తారీఖు రండి.
అలాగే, అనవసరంగా మిమ్మల్ని కొట్టాం, క్షమించాలి.
వీడెవడండి బాబు పల్లె వెళ్ళేస్తాడు, ఇంకాసేపు ఉంటే మామిడి చెట్టు తినేసేలా ఉన్నాడు.
మావా ఏమిటిది, మాట తప్పుతావా? ఇంకోసారి చూపిస్తాను నా దెబ్బ.
వద్దురని అబ్బా, మనిషికి కావాల్సింది తెలివి, అది నీకు పుష్కలంగా ఉంది, ఉద్యోగం కూడా ఉంది. కాబట్టి నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా. అమ్మాయి మల్లిక, మల్లికా సారాభాయ్, కాస్త సిగ్గుపడుతురా అమ్మా. దా దా దా. అష్టదిక్కులు ఈయన చంద్రక్షోణులే సాక్షిగా. తర్వాత ఏమిటబ్బా? ఆ మావిడ సాక్షి మరణించిన మా ఆవిడ సాక్షి, కచ్చు సాక్షిగా ఈ గాలి సాక్షిగా, ఏలు కొమ్మిక మల్లికను నీ అర్ధాంగిగా. బాగా ముదిరిపోయింది, లోపలికి పోండి.
మీరు ఇక్కడే ఉండండి. మల్లిక.
మల్లె పూలు కనకాంబరాలే.